మ్యాన్ ఆఫ్ మాసెస్ ఊచకోతకి సిద్ధమయ్యాడు. తన బర్త్డే దగ్గరకొస్తోంది. డ్రాగన్, వార్ 2 మూవీల టీజర్లు లాంచ్ కాబోతున్నాయని ఫిలిం టీమ్స్ తేల్చేశాయి. ఆల్రెడీ డబ్బింగ్ వర్క్ కూడా జరుగుతోంది. ఇలాంటి టైంలో వార్ 2 టీం నిర్ణయాన్ని మార్చాల్సి వస్తుంది. ఈ నెల 20న ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా వార్ 2 టీజర్ వస్తుందన్నారు. కానీ మంత్ ఎండ్కి ముహూర్తం మార్చారు. కారణం డ్రాగన్ టీం రిక్వెస్ట్ చేయడమే. మరీ ముఖ్యంగా ప్రశాంత్ నీల్ వల్లే ఈ నిర్ణయం మారిందట. దీంతో 75 సెకండ్ల వార్ 2 టీజర్లో 50 సెకండ్ల ఊచకోత వాయిదా పడింది. వారం గ్యాప్ లో ఆ టీజర్ మతిపోగొట్టే ఛాన్స్ ఉంది. అంటే బర్త్డేకి ఒక గిఫ్ట్, వారం గ్యాప్ తర్వాత మరో గిఫ్టా? వార్ 2 టీం నిర్ణయం ఖచ్చితంగా మారినట్లేనా? Have a look.
మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR ఊచకోతని war team వారం రోజులు వాయిదా వేసింది. మే 20న ఎన్టీఆర్ పుట్టినరోజు అవడంతో ఇటు వార్ 2 టీం, అటు డ్రాగన్ టీం కూడా టీజర్ రిలీజ్ చేయాలని ఫిక్స్ అయింది. ప్రశాంత్ నీల్ అయితే డ్రాగన్ టీజర్ బర్త్డే స్పెషల్గా వస్తుందని అనౌన్స్ చేసేశాడు. 2026 జూన్ 25న మూవీ విడుదలని ఎప్పుడో తేల్చేశాడు. ఇక రావాల్సింది టీజరే. అదే తారక్ బర్త్డే రోజు కంటే 6 గంటల ముందు, అంటే మే 19 సాయంత్రం 6 గంటలకు రాబోతుంది. అందులో ఎలాంటి డౌటు లేదు. కానీ వార్ 2 టీజర్ మాత్రం వాయిదా పడక తప్పని పరిస్థితి. డ్రాగన్ ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ చేసిన ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ బర్త్డేకి ఫోకస్ అంతా డ్రాగన్ మీద ఉండేలా చూస్తున్నాడట. తారక్ బర్త్డే రోజు ఒకేసారి రెండు సినిమాల టీజర్లు వచ్చే కంటే ఒక మూవీ టీజర్ వస్తే జనాల అటెన్షన్, ఫోకస్ అంతా ఒక మూవీ మీదే ఉంటుంది. అందుకే తారక్ బర్త్డేకి డ్రాగన్ టీజర్ని వారం గ్యాప్ తర్వాత, అంటే మే 27కి వార్ 2 టీజర్ వచ్చేలా రెండు సినిమా టీమ్స్ డిసైడ్ చేసుకున్నాయనే ప్రచారం జోరందుకుంది. నిజానికి డ్రాగన్ మూవీ టీజర్ విషయంలోనే ఇంకా డబ్బింగ్ పనులు పూర్తి కాలేదు. కానీ వార్ 2 టీజర్ ఎప్పుడో రెడీ అని తెలుస్తోంది. 75 సెకండ్ల డ్యూరేషన్ ఉన్న వార్ 2 టీజర్లో 50 సెకండ్ల పాటు అతి వీర భయంకరమైన ఫైట్లతో ఊచకోతే ఉంటుందని తెలుస్తుంది. మిగతా 25 సెకండ్లు మాత్రం మిగతా కంటెంట్ పెట్టినట్లు ఇండస్ట్రీలో భారీ డిస్కషన్ జరుగుతుంది. హిందీ మూవీ టీజర్ గురించి ఆల్రెడీ టాలీవుడ్లో క్లారిటీ రావడానికి కారణం టీజర్ తెలుగు వర్షన్ డబ్బింగ్ కూడా ఎప్పుడో పూర్తవటం.